అందరికీ నమస్కారం అండి. మరుగున పడుతున్న కొన్ని తెలుగు సామెతలు విందామండి. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. అంబలి తాగేవారికి మీసాలు ఎగబట్టేవారు కొందరా? అడిగేవారికి చెప్పేవాడు లోకువ. అత్తలేని కోడలుత్తమురాలు, కోడల్లేని అత్త గుణవంతురాలు. అనువుగాని చోట అధికులమనరాదు. అభ్యాసం కూసు విద్య. అమ్మబోతే అడివి, కొనబోతే కొరివి. అయితే ఆదివారం, కాకుంటే సోమవారం. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. ఇల్లు కట్టి చూడు, పెళ్ళి చేసి చూడు. ఇంట గెలిచి రచ్చ గెలువు. ఇల్లు పీకి పందిరేసినట్టు. ఎనుబోతు మీద వాన కురిసినట్టు. చెవిటివాని ముందు శంఖమూదినట్లు. కందకు లేని దురద కత్తిపీటకెందుకు? కత్తిపోటు తప్పినా కలంపోటు తప్పదు. కుక్కకాటుకు చెప్పు దెబ్బ. కోటి విద్యలు కూటి కొరకే. నీరు పల్ల మెరుగు, నిజం దేవుడెరుగు. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం. పిట్ట కొంచెం కూత ఘనం. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు. వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికెరుక? కళ్యాణమొచ్చినా కక్కొచ్చినా ఆగదు. మింగ మెతుకు లేదు, మీసాలకు సంపెంగ నూనె. ఆడబోయిన తీర్థము ఎదురైనట్లు. ఆడలేక మద్దెల ఓడు అన్నట్లు. ఆదిలోనే హంసపాదు. ఏమీ లేని ఎడారిలో ఆముదం చెట్టే మహావృక్షం. ఆకలి రుచి ఎరుగదు, నిద్ర సుఖమెరుగదు. ఆకాశానికి హద్దే లేదు. ఆలస్యం అమృతం విషం. ఆరే దీపానికి వెలుగెక్కువ. ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆవులింతలకు అన్న ఉన్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడట. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా? అబద్ధము ఆడినా అతికినట్లు ఉండాలి. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు కాదు. ఏ ఎండకు ఆ గొడుగు. అగ్నికి వాయువు తోడైనట్లు. ఐశ్వర్యమొస్తే అర్ధరాత్రి గొడుగు పట్టమంటాడు. అందని మామిడి పండ్లకు అర్రులు చాచుట. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్లు. అన్నపు చొరవే గాని అక్షరపు చొరవ లేదు. అప్పు చేసి పప్పుకూడు. అయ్యవారు వచ్చే వరకు అమావాస్య ఆగుతుందా? అయ్యవారిని చెయ్యబోతే కోతి బొమ్మ అయినట్లు. బతికుంటే బలుసాకు తిని బతకవచ్చు. భక్తి లేని పూజ పత్రిచేటు. బూడిదలో పోసిన పన్నీరు. చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు. చాపకింద నీరులా. చచ్చిన వాని కండ్లు చారెడు. చదివేస్తే ఉన్నమతి పోయినట్లు. విద్య లేనివాడు వింత పశువు. చేతకానమ్మకే చేష్టలు ఎక్కువ. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్లు. చక్కనమ్మ చిక్కినా అందమే, చెడపకురా చెడేవు. చీకటి కొన్నాళ్ళు, వెలుగు కొన్నాళ్ళు. చెరువుకి నీటి ఆశ, నీటికి చెరువు ఆశ. చింత చచ్చినా పులుపు చావలేదు. చింతకాయలు అమ్మేదానికి సిరి బాగా వస్తే ఆ వంకర టింకరవి ఏమి కాయలని అడిగిందట. చిలికి చిలికి గాలివాన అయినట్లు. డబ్బుకు లోకం దాసోహం. దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వడు. దరిద్రుడి పెళ్ళికి వడగళ్ల వాన. దాసుని తప్పు దండంతో సరి. దెయ్యాలు వేదాలు పలికినట్లు. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. దొంగకు దొంగ బుద్ధి, దొరకు దొరబుద్ధి. దొంగకు తేలు కుట్టినట్లు. దూరపు కొండలు నునుపు. దున్నపోతు మీద వర్షం కురిసినట్లు. దురాశ దుఃఖమునకు చేటు. ఈతకు మించిన లోతే లేదు.
ఎవరికి వారే యమునా తీరే. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు. గాడిద సంగీతానికి ఒంటె ఆశ్చర్యపడితే ఒంటె అందానికి గాడిద మూర్ఛపోయిందట. గాజుల బేరం భోజనానికి సరి. గంతకు తగ్గ బొంత. గతిలేనమ్మకు గంజే పానకం. గోరుచుట్టు మీద రోకలిపోటు. గొంతెమ్మ కోరికలు. గుడ్డి కన్నా మెల్ల మేలు. గుడ్డి ఎద్దు చేలో పడినట్లు. గుడ్డు వచ్చి పిల్లను వెక్కిరించినట్లు. గుడినే మింగేవాడికి లింగమొక్క లెక్క. గుడిని గుడిలో లింగాన్ని మింగినట్లు. గుడ్ల మీద కోడిపెట్ట వలె. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకొన్నాడట. గుర్రము గుడ్డిదైనా దానాలో తక్కువ లేదు. గురువుకు పంగనామాలు పెట్టినట్లు. తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టినట్లు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు. ఇంటి పేరు కస్తూరి వారు వీధిలో గబ్బిలాల కంపు. ఇంటికన్నా గుడి పదిలం. ఇసుక తక్కెడ పేడ తక్కెడ. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందట. కాచిన చెట్టుకే రాళ్ల దెబ్బలు. కాగల కార్యము గంధర్వులే తీర్చినట్లు. కాకి ముక్కుకు దొండపండు. కాకిపిల్ల కాకికి ముద్దు. కాలం కలిసి రాకపోతే కర్రే పామై కాటు వేస్తుంది. కాలు జారితే తీసుకోగలము కానీ నోరు జారితే తీసుకోగలమా? కాసుంటే మార్గముంటుంది. కడుపు చించుకుంటే కాళ్లపైన పడ్డట్లు. కలకాలపు దొంగ ఏదో ఒకనాడు దొరుకును. కలిమిలేములు కావడి కుండలు. కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు. కంచే చేను మేసినట్లు. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా? కందకు కత్తిపీట లోకువ.
కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం. కీడెంచి మేలెంచమన్నారు. కొండ నాలికకు మందు వేస్తే ఉన్న నాలిక ఊడినట్లు. కొండల్లే వచ్చిన ఆపద కూడా మంచువలె కరిగినట్లు. కొండను తవ్వి ఎలుకను పట్టినట్లు. కొన్న దగ్గర కొసరే కాని కోరిన దగ్గర కొసరా? కూసేగాడిద వచ్చి మేసేగాడిదను చెరిచిందట. కూటికి పేదైనా కులానికి పేదా? కొరివితో తల గోక్కున్నట్లే. కోతికి కొబ్బరిచిప్ప ఇచ్చినట్లు. కొత్తొక వింత పాతొక రోత. కోటి విద్యలు కూటి కొరకే. కొత్త అప్పుకు పోతే పాత అప్పు బయటపడ్డదట. కొత్త బిచ్చగాడు పొద్దు ఎరగడు. కృషితో నాస్తి దుర్భిక్షం. క్షేత్రమెరిగి విత్తనము, పాత్రమెరిగి దానము. కుడుము చేతికిస్తే పండగ అనేవాడు. కుక్క వస్తే రాయి దొరకదు కానీ రాయి దొరికితే కుక్క రాదు. ఉన్న లోభికంటే లేని దాత నయం. లోగుట్టు పెరుమాళ్ళకెరుక. మెరిసేదంతా బంగారం కాదు. మంచమున్నంత వరకు కాళ్ళు చాచుకో. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అయినట్లు. మనిషి మర్మము మాను చేవ బయటకు తెలియవు. మనిషి పేద అయితే మాటకు పేదా? మనిషికి మాటే అలంకారం. మనిషికొక మాట పశువుకొక దెబ్బ. మనిషికొక తెగులు మహిలో వేమ అన్నారు. మంత్రాలకు చింతకాయలు రాల్తాయా? మీ బోడి సంపాదనకు ఇద్దరు పెళ్ళాలా? మెత్తగా ఉంటే మొత్త బుద్ధి అయ్యిందట. మొక్కై వంగనిది మానై వంగునా? మొరిగే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదు. మోసేవానికి తెలుసు కావడి బరువు. ముల్లును ముల్లుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. ముందర కాళ్ళకి బంధాలు వేసినట్లు. ముందుకు పోతే గొయ్యి, వెనుకకు పోతే నుయ్యి. ముంజేతి కంకణమునకు అద్దము ఎందుకు? నడమంత్రపు సిరి నరాల మీద పుండు. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో నీ మాటలో అంతే నిజం ఉంది.
నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా. నవ్వు నాలుగు విధాలా చేటు. నీ చెవులకు రాగి పోగులే అంటే అవీ నీకు లేవే అన్నట్లు. నిదానమే ప్రధానం. నిజం నిప్పులాంటిది. నిమ్మకు నీరెత్తినట్లు. నిండుకుండ తొణకదు. నిప్పు ముట్టనిదే చేయి కాలదు. 100 గొడ్లు తిన్న రాబందుకైనా ఒకటే గాలిపెట్టు. 100 గుర్రాలకు అధికారైనా భార్యకు ఎండుపూరి. 6 నెల్లు సావాసం చేస్తే వారు వీరవుతారు. ఒక ఒరలో రెండు కత్తులు ఇమడవు. ఊపిరి ఉంటే ఉప్పు అమ్ముకొని బ్రతకవచ్చు. బతికుంటే బలుసాకు తినవచ్చు. ఊరంతా చుట్టాలు ఉత్తికట్ట తావులేదు. ఊరు మొహం గోడలు చెబుతాయి. పనమ్మాయితో సరసం కంటే అత్తరు సాయిబుతో కలహం మేలు. పాము కాళ్ళు పామునకెరుక. పానకంలో పుడక. పాపమని పాత చీర ఇస్తే గోడచాటుకు వెళ్ళి మూర వేసిందట. పచ్చకామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనపడినట్లు. పండితపుత్రః పరమశుంఠః. పనిలేని మంగలి పిల్లి తల గొరిగినట్టు. పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగడం మేలు. పట్టి పట్టి పంగనామాలు పెడితే గోడచాటుకు వెళ్ళి చెరిపేసుకున్నాడట. పెదవి దాటితే పృథ్వీ దాటుతుంది. పెళ్ళంటే నూరేళ్ల పంట. పెళ్ళికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకొని వెళ్ళినట్టు. పేనుకు పెత్తనమిస్తే తలంతా గొరిగిందట. పెరుగు తోటకూరలో పెరుగు ఎంత ఉందో నీ మాటలో అంతే నిజం ఉంది. పిచ్చి కోతికి తేలు కుట్టినట్లు. పిచ్చోడి చేతిలో రాయిలా. పిల్లి శాపాలకు ఉట్లు తెగుతాయా? పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం. పిండి కొద్దీ రొట్టె. పిట్ట కొంచెము కూత ఘనము. పోరు నష్టము పొందు లాభము. పోరాని చోట్లకు పోతే రారాని మాటలు రాకపోవు.
పొర్లించి పొర్లించి కొట్టినా మీసాలకు మన్ను కాలేదన్నాడట. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. పువ్వు పుట్టగానే పరిమళించినట్లు. రాజుగారి దీవాణంలో చాకలోడి పెత్తనము. రామాయణంలో పిడకల వేట. రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడిగినట్లు. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలనట్టు. రెడ్డి వచ్చే మొదలెట్టు అన్నట్టు. రొట్టె విరిగి నేతిలో పడ్డట్లు. రౌతు కొద్దీ గుర్రము. రుణశేషం శత్రుశేషం ఉంచరాదు. చంకలో పిల్లవాడిని ఉంచుకొని ఊరంతా వెతికినట్లు. సంతోషమే సగం బలం. సిగ్గు విడిస్తే శ్రీరంగమే. శుభం పలకరా వెంకన్నా అంటే పెళ్లికూతురు ముండ ఎక్కడా అన్నాడట. శివుని ఆజ్ఞ లేక చీమైనా కుట్టదు. నిజమే కదా, శివుని ఆజ్ఞ లేక చీమైనా కుట్టదు. ఇవండి మనకు తెలిసిన మరుగున పడిపోతున్న సామెతలు. స్వస్తి.